Praise the lord. ఈరోజు బైబిల్ ధ్యానము, నీవు ఒక కుష్ఠరోగివా? అప్పుడతడు ధనవంతుడు పాతాళములో బాధపడుచు కన్నులెత్తి దూరము నుండి అబ్రాహామును అతని రొమ్మున ఆనుకొనియున్న లాజరును చూచెను. లూకా సువార్త పదహారవ అధ్యాయము ఇరవై మూడవ వచనము. ధనవంతుడు బహుదూరము నుండి అబ్రాహామును లాజరును చూచెను. నిత్యమునందు మీరు ఎచ్చట నుందురనేది ఈ లోకమునందు నీ యొక్క ఆత్మీయ జీవితము ఏలాగున్నదను దాని మీద ఆధారపడియుండును. ఒక విధముగా అబ్రాహాము దేవుని సన్నిధానమునకు సాదృశ్యముగానున్నాడు. భూమి మీద ఉన్నప్పుడు ధనవంతుడు దేవుని సన్నిధి నుండి బహుదూరముగా ఉండెను. ఇప్పుడు మరణించిన తరువాత కూడా దేవుని విడిచి తాను మిక్కిలి దూరముగా ఉన్నట్లుగానే కనుగొనుచున్నాడు. నీవు దేవునిని విడిచి బహుదూరముగానున్నావని ఏలాగు ఎరుగగలవు? నీవు ఒకవేళ సంఘపు ఆరాధనలలో పాల్గొనుచుండవచ్చును. అయినను అదే సమయములో దేవునిని విడిచి నీవు బహుదూరముగా ఉండవచ్చును. నీవు పాడుచుండవచ్చును, దేవుని స్తుతించి ఆరాధించుచుండవచ్చును, అధిక సమయము ప్రార్థనలో గడుపుచుండవచ్చును. నీవు దేవుని సముఖమును అనుభవించలేకపోతే నీవు దేవునిని విడిచి బహుదూరముగానున్నావనే దాని అర్థము. ఇప్పుడు దేవుడు నీకు ఎంత సమీపముగా నున్నట్లుగా నీవు అనుభవించగలవో అంత పరిమితికి మాత్రమే నిత్యమునందును నీవు ఆయనకు సమీపముగా ఉండగలవు. పాత నిబంధన కాలములో కుష్ఠరోగులు పాలెమునకు వెలుపలనే నివసింపవలసియుండెను. కుష్ఠరోగము చేత బాధింపబడు శరీర భాగములు ఏ విధమైన స్పర్శ లేనివిగా మొద్దుబారియుండును. ఒక పెద్ద సూదిని తీసుకొని ఆ భాగముల యందు గ్రుచ్చినను ఆ భాగమునందు ఎటువంటి వేదనను కుష్ఠరోగి అనుభవించలేడు. అలాగునని సంఘమునందు దేవుని సేవకులు ప్రసంగించుచుందురు. నీ ఎదుటనే దైవ సేవకుడు తన ప్రాణమును ధారపోయుచుండవచ్చును. అయినను నీకు ఎటువంటి గ్రహింపు ఉండదు. నీ యొక్క స్థితి ఇటువంటిదైన ఎడల నీవు దేవుని దృష్టి యందు ఒక కుష్ఠరోగివే. అయితే దేవుని యొక్క శక్తి మరియు దేవుని కృప మూలముగా నీ కుష్ఠరోగము స్వస్థపరచబడగలదు. దేవుడు నీకు ఒక సరిక్రొత్త శరీరమును అనుగ్రహించగలరు. గర్వము, దురహంకారము గల ద్విమనస్కుడైన ఆ నయమాను యొర్దానులోని నీటిలో మునిగినప్పుడు నూతనమైన శరీరమును పొందెను. నీవు దేవుని యొక్క కృపలో మునగవలెను. నీవు ఆయన యొక్క కృపా వాక్యమునందు మునగవలెను. నీవు పరిశుద్ధాత్మ నదిలో మునగవలెను.
ఆ దినముననే నీవు ప్రభువునొద్దకు తిరిగి వచ్చి, ప్రభువా, నిన్ను విడిచి దూరముగా యుండుటను నేను వాంఛించుటలేదు అని చెప్పుము. నీకును దేవునికిని మధ్య కొంచెము ఎడము ఉంటే అపవాది ఆ స్థలమును ఆక్రమించుకొనును. కాబట్టి ప్రభువైన యేసుతో నిజమైన సన్నిహిత సంబంధము కలిగియుండుము. ఈ లోకమును విడిచి వెళ్ళిన పిమ్మట దేవునిని విడిచి బహుదూరములో నున్నట్లు నీవు గ్రహించేసరికి మిక్కిలి ఆలస్యమైపోవును. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.